Please do subscribe to Prajabheri News Channel.
बोलो रे बोलो, बोलो रे बोलो, बोलो रे बोलो, అంబేద్కర్ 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 అంబేద్కర్.
చూడండి సార్.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోను అవకాశాలను, సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఈ రాజ్యాంగ పరిషత్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న రాజ్యాంగాన్ని
డాక్టర్ బాబా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారి అరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నాము. వారికి మన కాంగ్రెస్ పార్టీ, మన మన జిల్లా, నగర అందరి తరపు నుంచి వారికి నివాళులర్పిస్తున్నాము. దీంట్లో భాగంగా నగర అధ్యక్షుడు రామకృష్ణ గారు, మరి ఓబీసీ నరేందర్ గౌడ్ గారు, సేవాదళ సంతోష్ గారు, గన్రాజ్ గారు, ఎన్ఎస్ఐ వేణరాజు గారు, మరి మహిళా సోదరిమణులు అందరి పేరు పేరున ఈ కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారికి మా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈరోజు డాక్టర్ బాబా అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగ రచయిత. వారు పంతొమ్మిది వందల యాభై ఆరులో వారు వర్ధంతి కావడం జరిగింది. మరి సుమారు అరవై తొమ్మిది వర్ధంతి చేసుకుంటున్నాము ఈరోజు మనము. మన రాజ్యాంగాన్ని స్వతంత్ర పోరాటం పోరాడిన వ్యక్తి నెహ్రూ గారి కుటుంబంతో. మరి ఆ రోజు మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగము, మన ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో వారు ఒక రాజ్యాంగం రచించారు. దాంట్లో ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ మధ్య కాలంలో కొంతమంది బీజేపీ నాయకులు, బీజేపీ ప్రభుత్వం వాళ్ళు రాజ్యాంగ బాబా అంబేద్కర్ గారిని మరప మరిపించడానికి రాజ్యాంగం చేంజ్ చేస్తామనే ఆలోచనలో ఉన్నారు. దాంట్లో భాగంగా మన కాంగ్రెస్ కార్యకర్తలంతా ముక్కుమ్మడిగా దాన్ని ఖండిస్తూ వారికి అదే రాజ్యాంగం ఏ రాజ్యాంగం అయితే రాసిచ్చిర్రో అదే రాజ్యాంగం కొనసాగాలని మనం ఉద్యమాలు చేస్తున్నాము. మరి రాబోయే రోజులు కూడా బాబా డాక్టర్ బాబా అంబేద్కర్ గారు ఈ రోజు ఈ యొక్క బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతి వంటి ఒక గొప్ప భగవంతుడితో సమానం ఒక వ్యక్తి అతను. మరి ఈ రోజు ఈ రాజ్యాంగం రచించిన తర్వాత చాలా మంది బడుగు బలహీన వర్గాలు ఉద్యోగాలు అయితేనేంది, విద్యార్థులు అయితే ఏంది, అన్ని విధాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం చేపడుతున్నది. కాబట్టి ఆ రచించిన దాన్నే మన ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. కాబట్టి ఇంకా మునుముందు కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇంకా బలోపేతం చేస్తూ మనం ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.